మా కాకినాడ జిల్లా అన్నవరం ప్రత్తిపాడు ఏలేశ్వరం రోతులపూడి ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఆటోల్లోని ఆర్టీసీ బస్సులోని ప్రయాణించే ప్రయాణికుల వద్ద తోటి ప్రయాణికుల మాదిరిగా నడుస్తూ ప్రవర్తిస్తూ వాళ్ళ బ్యాగుల్లో నుంచి విలువైన బంగారు వస్తువులు డబ్బు దొంగలించడం జరిగింది వీటి మీద మా అన్నవారు ప్రతిపాడు ఏలస్తూరు పోలీస్ స్టేషన్ కేసు నమోదు చేయడం జరిగింది ఈ దొంగతనాల మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి మా జిల్లా ఎస్పీ శ్రీ జి బిందుమాల ఐపీఎస్ గారి ఉత్తర్వుల ప్రకారం మా డిఎస్పీ శ్రీ శ్రీహరి గారు వారి యొక్క పర్యవేక్షణలో నేను మా ఎస్ఐ గారు మా క్రైమ్ పార్టీ సిబ్బంది అందరూ కూడా కలిపి ఈ దొంగతనాలకు సంబంధించినటువంటి ఎక్కడెక్కడైతే ఈ దొంగతనాలు చేస్తారో ఆ ఏరియాలో ఉన్నటువంటి సిసి పోటేజ్ అన్ని కూడా సేకరించి ఈ నాలుగు కేసులకు సంబంధించి ప్రతిపాడు కేసులో ప్రాపర్టీ ఒక హారం అండ్ రూపు ఇవన్నీ కూడా ప్రతిపాడు బస్ స్టాండ్లో పోవడం జరిగింది అదేవిధంగా రెండు లక్షల క్యాష్ అనేది పదమూడు ఎనిమిది రెండు వేల ఎనభై తగ్గిన ఒక ఆటోలో ప్రయాణిస్తున్నటువంటి ఒక ఒక మహిళ దగ్గర నుంచి దొంగతనం గాయించుకున్న డబ్బు అదేవిధంగా చైనా వచ్చి మా ఏరియా సంబంధించిన కేసులో ఆర్టీసీ బస్సులో దొంగ దొంగలించుకున్నటువంటి చేయను అదేవిధంగా ఈ చిన్న నెక్లెస్ వచ్చేసరికి ఇది మా రౌతులపూడికి చెందినటువంటి పోలీస్ స్టేషన్కి సంబంధించిన కేసులో ప్రాంతం ఇవన్నీ కూడా తొండా శాంతి అలియస్ కాసమ్మ ఆవుల భూలక్ష్మి వీళ్ళిద్దరూ కూడా డైవర్స్ కాలనీ గోకవరం ప్రసిద్ధి చెందినటువంటి తెలగా పాముల కమ్యూనిటీకి చెందినటువంటి ఈ మంచి స్నేతస్సులు అందరూ కూడా వీళ్ళు తోటి ప్రయాణికులు మాదిరిగా నడుస్తూ ప్రయాణికులు మెల్ల వాళ్ళు పక్కలో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు రెండో వాళ్ళు వాళ్ళ బ్యాగ్లో ఉన్నటువంటి వస్తువులన్నిటిని చాలా చాకచక్యంగా వాళ్ళు తెలియకుండా దొంగవిస్తూ ఉంటారు వీళ్ళ మీద గతంలో కూడా చాలా కేసులు నమోదు ఉన్నాయి అదేవిధంగా మా కేసుకు సంబంధించినటువంటి మా సత్తులు పరిధిలో ఆలీ స్టేషన్లో ఉన్నటువంటి ప్రాపర్టీని మా అన్నవార్య శ్రీ జి శ్రీహర్ గోబ్గారు వాళ్ళ యొక్క క్రైమ్ సిబ్బంది ఉన్న మహిళ హెడ్ కలెస్టర్ ఏఎస్ గారి సాయంతో ఈ యుద్ధముద్దని అరెస్ట్ చేసి ఈ క్రైమ్ ప్రాపర్టీని సీజ్ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ ప్రాపర్టీ ఎంత సార్ ఈ ప్రాపర్టీ వచ్చేసరికి గోల్డ్ వచ్చి నూట ఆరున్నర గ్రాములు నూట ఆరున్నర గ్రాములు బంగారం అదే క్యాష్ వచ్చి రెండు లక్షలు ఈ సందర్భంగా ఈ ప్రయాణికులందరికీ కూడా ఎవరైతే ఈ ఆర్టీసీ ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా ఈ స్త్రీ శక్తిలో భాగంగా ఈ ఉచిత ఆర్టీసీ పథకం కూడా పెట్టడం జరిగింది కాబట్టి దయచేసి లేడీస్ అందరూ కూడా మీరు ప్రయాణించే క్రమంలో మీరు ఆర్టీసీ బస్సులో కానీ ఆటోలో కానీ ప్రయాణించేటప్పుడు మీ పక్కన ఎవరు కూర్చుంటున్నారు వాళ్ళు ఏ రకంగా ప్రవర్తిస్తూ ఉన్నారు మీతో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు రెండో వాళ్ళు వాళ్ళ మీ బ్యాక్గ్రౌండ్ ఎక్కడ ఉంటుంది వాళ్ళు ఎలా చూస్తున్నారు అన్నది కూడా దయచేసి మీరు అర్థం చేయవలసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేయండి థ్యాంక్ యూ